స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి ప్రముఖ రాజకీయ నాయకుడు ఎంపీ శ్రీ జంగయ్య గారు ఇక్కడికి విచ్చేశారు. మరికొద్దిసేపట్లో ఈ ప్రభుత్వ పాఠశాలలో జెండా ఆవిష్కరణ చేయబోతున్నారు. జంగయ్య గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గిరిజన ప్రాంతవాసి, వారి ఆశాజ్యోతి.
ఇప్పుడు మన ప్రీతమ నాయకులు ఎంపీ శ్రీ జంగయ్య గారు మాట్లాడతారు.
నమస్తే, నమస్కారం, నమస్కారం. బ్యాండ్ బాగా కొట్టారయ్యా. ఏ ఆపండి, బ్యాండ్ బాగా కొట్టారు చెప్పా కదండి, ఆపండి. ఏ దుంపలు దగ్గ అందరికీ చాక్లెట్లు వచ్చాయి ఏంటి? అరే చాక్లెట్లు వచ్చాయండి, మాట్లాడరేంటి? ఏంటి వచ్చాయా? Very good, very good. నా చిన్నప్పుడు స్వాతంత్ర దినోత్సవం అంటే చాలా ఆనందంగా లగెత్తుకుని స్కూల్కి వెళ్ళిపోయేవాడిని, చాక్లెట్లు పెడతారని. ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం అంటే చాక్లెట్లు తినటం కాదు. ఈ రోజు మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళ గురించి తలుసుకుని వాళ్ళలాగా మన దేశానికైనా చేయగలుగుతానో ఆలోచించాలన్నమాట. ఏంటి ఆలోచిస్తున్నావా? ఏమా నువ్వు ఆలోచిస్తున్నావా? నీ సంగతి ఏంట్రా? ఏంటి ఎవరు మాట్లాడరేంటి? ఆలోచిస్తారా లేదా? అది వెరీ గుడ్. మీ హెడ్ మాస్టర్ గారు నన్ను కలిసినప్పుడల్లా ఈ స్కూల్లో సౌకర్యాలు బాగాలేవు, హాస్టల్లో వసతులు బాగాలేవు, మీ గవర్నమెంట్ తరపున ఏదైనా హెల్ప్ చేయమని అడుగుతుంటారు. మాస్టర్, మన గవర్నమెంట్ కదపటం, వాళ్ళు చేయటం చాలా టైం పడుతుందండి. కాబట్టి ఈ స్కూల్ సౌకర్యాల కోసం నేనే ₹1 కోటి విరాళం ఇస్తున్నాను.
కోటి రూపాయల? చప్పట్లు చప్పట్లు చప్పట్లు. Sir thank you very much sir, thank you very much. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. సార్ చాలా సంతోషం సార్.
సంతోషమేనా?
ఇదిగో బాబురా.
ఏంటి రండమ్మా, ఫోటోలు దిగుతారా?
ఇలాంటి వ్యక్తులు, మహాశక్తులు మన దేశంలో ఉంటే మన దేశం ఎందుకు గొప్పది కాలేదు? తప్పకుండా అవుతుంది. అసలు కోటి రూపాయలు విరాళంగా ఇచ్చారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి నాయకులు ఉండబట్టే ఈ రోజు దేశం ఇంత ఫాస్ట్ గా అభివృద్ధి చెందుతుంది. ఆయన కాన్స్టిట్యున్సీలోనే కాదు, రాష్ట్రంలోనూ దేశంలోనూ ఒక కీలక నేతగా ఎదిగారంటే ఈ నిస్వార్థతే కారణం. మచ్చలేని ఆయన రాజకీయ చరిత్ర యువతరానికి ఆదర్శంగా నిలవాలని కోరుకునే మహానాయకుడు మన జంగయ్య గారు.
చూడు చూడు, నీ ఫేవరెట్ పొలిటీషియన్ జంగయ్య నిన్న ఒక స్కూల్కి వెళ్ళి ఏం చేశాడో తెలుసా?
ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన మంచి పనులకు అంతే లేదు.
ఏం చేశాడు? బెంచీలు కుర్చీలు ఎత్తుకొచ్చాడా?
₹1 కోటి విరాళం ఇచ్చాడు.
ఇస్తాడు ఇస్తాడు. ఎందుకెవడు? ప్రజల దగ్గర దొబ్బిందే కదా.
ఈరోజు ఆయన ఇంటర్వ్యూ చేయబోతున్నావు కదా, అడుగు.
పిలిచింది ఇంటర్వ్యూ కాదు, ఆ పేరుతో కాంప్రమైజ్కి.
ఓ, అతని మీద నువ్వు రాసిన ఆర్టికల్స్కి రియాక్షనా? 500 కోట్లు సంపాదించాడు కదా. ఇంత రేంజ్లో కరప్షన్ జరుగుతుంటే గవర్నమెంట్ ఏమి స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోదా? Is it blind?
ఈ దేశంలో లక్షల కోట్లు స్కాములు జరుగుతున్నాయి, వాటి గురించి అడిగే దిక్కులేదు. ఈ 500 కోట్లు ఒక లెక్క.
వింటుంటేనే చాలా డిప్రెసింగ్గా ఉంది డార్లింగ్.
అలాంటి విలన్స్తో పోరాడడానికే కదా మాలాంటి హీరోస్ ఉంది.
ఆఫీస్కి టైం అయింది, let's have breakfast.
ఇదిగో ఆ టేబుల్ అక్కడ పెట్టవే.
అలాగే సార్.
ఆ క్లాత్ నలగొద్దే, కుర్చీలు సర్దానయ్యా.
ఏంటి అడావుడి?
ఈ రోజు ఎంపీ సార్ కూతురు ఎంగేజ్మెంట్ అండి.
ఓ,
మా పని కొంచెం అయ్యేది చూడండి సార్.
అలాగే అలాగే. ఢిల్లీలో పార్లమెంట్ జరుగుతున్నప్పుడు మినిస్టర్ గారితో మాట్లాడి సెట్ చేస్తాను, పని అయిపోతుంది. మీరు వెళ్ళిపోయచ్చు.
ఉంటాను సార్.
నమస్తే.
వస్తాం సార్.
నమస్తే. రండి రండి నా ప్రియమైన శత్రువు గారు, బాగున్నారే?
భలేవారే, నేను మీకు శత్రువు ఏంటండి?
కాకపోతే ఏంటయ్యా, నా అపోజిషన్ లీడర్లు కూడా నువ్వు నా మీద చేసిన అటాకులు చేయలేదు. నువ్వు నా శత్రువు కదేంటి?
ఇది నా వర్క్.
యాండి, గవర్నర్ గారికి ఒకసారి గుర్తు చేయమని వాళ్ళ పిఎక్ చెప్పారా?
చెప్పావేటయ్యా?
చెప్పానమ్మా, అందరికీ చెప్పాను. సీఎం గారి ఆఫీసులో పిఏ కూడా చెప్పాను. వస్తామని కన్ఫర్మేషన్ కూడా ఇచ్చారమ్మా.
ఓకే
సరే, నువ్వు వెళ్ళి రెండు కాఫీ పంపించు.
సరే సార్.
రా కూర్చో.
ఏ విషయం మీద ఇంటర్వ్యూ చేయమంటారు?
నా గురించి డైలీ సీరియల్ లాగా రోజు ఏదో ఒకటి రాస్తానన్నావు కదయ్యా. ఇల్లీగల్ మైనింగ్, రోజు వుడ్ స్మగ్లింగ్, ఏజెన్సీ ల్యాండ్ కబ్జాలు చేశారని చెప్పి 500 కోట్లు సంపాదించాను నేను. నెగిటివ్ గా తప్ప పాజిటివ్ ఏమైనా రాసే వెయిట్. చాలా సంఘ సేవ చేశాను నేను. నా నియోజకవర్గాన్ని ఎంత డెవలపింగ్ చేశాను తెలుసా నీకు? వాటి గురించి నువ్వు రాయట్లా. అంతెందుకు, నిన్నటికి నిన్న ₹1 కోటి విరాళం ఇచ్చా తెలుసేటి నీకు? అదే అలా నవ్వుతావేటి?
10 ఏళ్ల క్రితం మీరు ఒక స్కూల్ టీచర్, 4,000 జీతం. ఈరోజు ₹1 కోటి విరాళం ఎలా ఇవ్వగలిగారు?
సరేనయ్యా, ఈ డొంక తిడు ఎందుకు కానీ ఎంత కావాలి ఏంటి?
రాతలు మార్చి సంపాదించాల్సిన అవసరం నాకు లేదు.
వస్తే రాయటం మానంటావు. <laughs> నువ్వు రాసి ఏంటంటే సాధించేది? జనం నువ్వు రాసింది పొద్దున చదువుతారు, సాయంకాలం పకోడి పట్టం కట్టుంటారు తెలుసా నీకు?
అటువంటప్పుడు మీకెందుకండి టెన్షను?
నీ రాతలు నా రాజకీయ ఎదుగుదల అంత మంచిది కాదు. నా ఇమేజ్ని డ్యామేజ్ చేస్తున్నాయి. నా రాజకీయ భవిష్యత్తు ఎంత గొప్పగా ఉండబోతుందో తెలుసు కదా నీకు.
నాకు నా దేశ భవిష్యత్తు ముఖ్యం.
సిల్లీగా మాట్లాడకు, ముందు నీ గురించి ఆలోచించుకో. ఇది కర్మభూమి కదటయ్యా, ఏం జరిగినా వాళ్ళ కర్మను పడి ఉంటారు.
కర్మ అనుకోవట్లేదు, తుపాకీ పట్టుకుంటున్నారు. మీ నియోజకవర్గంలో నక్సల్ మూమెంట్ కారు చిచ్చులు అంటుకుంటోంది.
తిండి గింజలు పండించాల్సిన రైతులు, అడవుల్ని నమ్ముకున్న గిరిజనులు, స్టూడెంట్స్, ప్రొఫెషనల్స్ మరెంతో మంది ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారు.
ఆపు, ఏం బెదిరిస్తున్నావేంటి?
అన్నలు మీ మీద కన్నేశారు.
ఆ కళ్ళు పీకేయగలను, పీకేటువంటి ఏకంగా వాళ్ళు నేను లేపేయగలను.
రామన బుల్లెట్ తగిలింది, పిక్ చేసుకోండి.
Control room come in, control room come in.
అన్నా.
ఎంపీ చనిపోయాడా?
అవును, మన వాళ్ళు ముగ్గురు చనిపోయారు.
ఓ గాడ్.
రామ్దాస్ అన్న బుల్లెట్ తగిలింది.
ఇప్పుడు ఎలా ఉంది?
మేనేజ్ చేస్తున్నాం.
మీరు ఒకరిని హాస్టేజ్గా తీసుకున్నారు కదా?
ఎస్కేప్ అవడానికి తీసుకున్నాం.
అతని పేరు Jayadev, is a prominent journalist.
మన సింపతైజరా?
కాదు, సిటీ దాటేంతవరకు సేఫ్గా పెట్టుకోండి, దాటడానికి ఉపయోగపడతాడు. ఆ తర్వాత మీ ఇష్టం.
అలాగే.
సిటీ అంతా సీల్ ఆఫ్ అయిపోయింది. త్వరగా సిటీలో మన హైడౌట్కి చేరుకోండి. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్, నీ శాటిలైట్ ఫోన్లో తప్ప వేరే ఏ ఫోన్లోనూ నన్ను కాంటాక్ట్ చేయొద్దు.
ఓకే.
ఈ రోజు ఉదయం ఎంపీ జంగయ్య ఇంట్లో కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఎంపీ జంగయ్యతో పాటు పలువురు మరణించినట్టు తెలిసింది. అయితే కాల్పులు ఎవరు జరిపారు, ఎందుకు జరిపారు అనే విషయాలు తెలియాల్సి ఉంది. ఈ సంఘటనలో కాల్పులు జరిపిన దుండగులు అక్కడే ఉన్న ఆంధ్రవాహిని పత్రిక విలేఖరి జయదేవ్ని హాస్టేజ్ గా తీసుకున్నారని తెలుస్తోంది. దీనిపై పోలీసులు ఇప్పటికే దర్యాప్తు ప్రారంభించారు. నగర కమిషనర్ సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. పలువురు నాయకులు జంగయ్య గారింటికి చేరుకుని ఆయన కుటుంబానికి తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు.
హోమ్ మినిస్టర్ డీజీపీ ఆఫీస్కి బ్రీఫింగ్ ఇచ్చాం సార్. I witness ప్రకారం ఎంపీని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం జరిగినట్టు తెలుస్తుంది సార్.
కమిషనర్ గారు, సీఎం గారు మాట్లాడతారు సార్.
ఎంపీతో పాటు చాలా మంది చనిపోయినట్టున్నారు.
అవును సార్, ఒకరిని హాస్టేజ్ గా కూడా తీసుకున్నారు సార్.
ఎవరతను?
ఆంధ్రవాహిని జర్నలిస్ట్ అంటే అతని పేరు జయదేవ్.
ఆహా, నాకు ఎప్పటికప్పుడు సిచ్యుయేషన్ బ్రీఫ్ చేస్తూ ఉండండి.
అలాగేనండి.
ఇప్పటి వరకు సిటీ దాటినట్టు ఆధారాలేం లేవు సార్. సర్చ్ జరుగుతుంది.
Okay Karthik sir, you take charge.
Okay sir.
And take care of the investigation. Sir. Court team form చేసి ఆ దళం ఎక్కడుందో ట్రాక్ చేయి.
Okay sir.
ముందు ఆ జర్నలిస్ట్ను విడిపించడం మన ప్రయారిటీ. ఎప్పటికప్పుడు నాకు డైరెక్ట్గా రిపోర్ట్ చేయి.
అలాగే సార్.
ఓకే.
సంభాల్కే.
నేను మీకు శత్రువుని కాదు. నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి.
గన్నొదులుతావా చంపనా?
నేను ఎవరికి అన్యాయం చేయలేదు. నేను మీకు ఎవరికి శత్రువుని కాదు. మీ గురించి ఎవరికి చెప్పను.
గన్నొదులు.
గణేష్,
నన్ను వదిలేయండి దయచేసి, నన్ను వదిలేయండి ప్లీజ్. నేను ఎవరికి అన్యాయం చేయలేదు, ప్లీజ్.
వెళ్ళు, వెళ్ళి గన్ తీసుకో.
వద్దు, రావద్దు, దగ్గర రావద్దు, కాల్ చేస్తాను. వద్దు వద్దు, రావద్దు, కాల్ చేస్తాను. కాల్.
ఎలా ఉంది?
హాస్పిటల్కి తీసుకుపోవాలి.
హాస్పిటల్కి వెళ్ళడం రిస్క్. బాధపడద్దు, ఇది పోరాటం. మన కామ్రేడ్స్ భాను, సుజాత, శివ అమరులయ్యారు. బాధపడద్దు, గర్వపడండి. ఈరోజు మనం చేసిన దాడి యొక్క లక్ష్యం సాధించలేకపోయాం. దాని గురించి నిరుత్సాహపడకండి. మనం మన దళం ఉనికిని తెలిపాం. గోగి దళం ఉనికిని తెలిపాం. ఈరోజు మీరు చూపించిన ధైర్యం అసమానం. లీడర్గా మీకు నా సెల్యూట్. కానీ ఇప్పుడు మీరు చూపించాల్సింది మనోధైర్యం. చనిపోయిన మన కామ్రేడ్స్ మీద ఉన్న మీ బాధని మీ గుండె లోతుల్లో సమాధి చేయండి. మన లక్ష్యానికి అడ్డురానివ్వద్దు. శత్రువులు మన ఎన్నో విధాలుగా దెబ్బ కొడతారు.
మనం సైనికులం. మన గమ్యం చేరేదాకా, మన లక్ష్యం సాధించేదాకా మనం లొంగకూడదు.
నమస్తే సార్.
నమస్తే.
రండి.
నమస్తే అమ్మా.
నమస్కారం సార్.
నమస్తే.
రండి కూర్చోండి.
కూర్చోమ్మా, కూర్చో కూర్చో. చూడమ్మా, మా జర్నలిస్టులంతా మీతో ఉన్నా, మీరేం భయపడకండి. మేము ఆల్రెడీ వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి మా రూట్స్లో మేము ట్రై చేస్తున్నాం. ఇంతకు ముందు కూడా ఇలాంటివి జరిగాయి. జయదేవ్ గురించి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. మా ఉద్దేశం ప్రకారం ఎటువంటి హాని చేయకుండా వదిలేస్తారు. మీరు వర్రీ కావద్దు.
మీరు ధైర్యంగా ఉండండి సునీత గారు.
సరే. మనం ప్లాన్ చేసిన కర్నూలు రూట్లో ఇప్పుడు నల్లమల చేరడం కష్టం. ఆ రూట్ అంతా సీల్ ఆఫ్ చేశారట. ఎవడో మన మీద ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
అయితే అన్నా, గీ నల్గొండ మీకు వెళ్ళిపోతే?
అక్కడ యాజిటేషన్ జరుగుతుంది, పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నాయి.
అన్నా, మనం నార్కెట్పల్లి నుంచి దుర్గి, ఏల్చూరు, వినుకొండ మీదుగా డోర్నాలు వెళ్తే మన బేస్ క్యాంపు చేరిపోతాం. అవునన్నా.
అలా వెళ్ళగలమా?
వెళ్ళగలవన్నా. నాది ఈ ప్రాంతమే కదా. పోలీసు వాళ్ళని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు నేను ఈ దారి గుండానే నల్లమల చేరింది. కాకపోతే 3 రోజులు అనుకున్నది 4 రోజులు పడుద్ది అంతే.
ఒక్కరోజు ఎక్కువ. సరే వెళ్దాం.
4 రోజుల పెద్దన్న పరిస్థితి బుల్లెట్ లోపలనే ఉందన్నా.
అన్నా, మనం వెళ్ళేది రాళ్ళగుట్ట పక్క నుంచే. డాక్టర్ సాబ్ బాగానే ఉన్నాడు కదా, ఆయనకే చూపిద్దాం.
వద్దు, ఈ ఇన్సిడెంట్ తర్వాత పోలీసులు ఆ ఊళ్ళ మీద నిఘా పెంచుతారు. మనల్ని ఈజీగా ట్రాక్ చేయగలరు. బేస్ క్యాంప్ చేర ట్రీట్మెంట్ చేద్దాం. రెహనా, 4 రోజులు పర్లేదు కదా? ఏ మెడిసిన్స్ కావాలో చెప్పు, తెప్పిస్తాను.
అచ్చా.
ఈ విషయం అజిత్కి ఇన్ఫార్మ్ చేస్తాను.
నేను విరోధిని కాదు, నన్ను వదిలేయండి ప్లీజ్. నేను మీ విరోధిని కాదు, నన్ను వదిలేయండి ప్లీజ్.
ఏంట్రా?
నేను జంగా చేస్తున్న కరప్షన్, ఎక్స్ప్లోటేషన్ గురించి ఎక్స్పోజ్ చేశాను. నన్ను చాలా మంది యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ అంటారు.
Anti establishment? మా పోరాటానికి సపోర్ట్గా ఒక్క ఆర్టికల్ రాసావా? రాసావా? Anti establishment. మీలాంటి వాళ్ళు పొలిటీషియన్స్కి, మినిస్టర్స్కి వ్యతిరేకంగా రాసి ప్రెషర్ తెస్తారు. డబ్బు ముట్టగానే మానేస్తారు. ఈ రోజు హెడ్లైన్స్లో కనిపించిన అలిగేషన్ రేపు పొద్దున్న పేపర్లో వెతికినా కనిపించదు. ఆ ఎంపీ జంగేగాడి దగ్గరికి అదే పని మీద వచ్చుంటాం. పైసా వసూల్. నీదొక రాత, నీకొక నీతి. నువ్వు కూడా మాకు విరోధివే. నోరు మూసుకొని కూర్చో.
వీణ్ణేం చేద్దాం మరి?
సింపథైజర్ కాదని తెలిసింది కదా, చంపేద్దాం.
బ్యాడ్ అవుతుందేమో.
మనం ఏంటో తెలుస్తుంది.
జంగయ్య గారి మరణం చాలా బాధాకరమైన విషయం. ఆయన మృతికి మా భద్రతా వైఫల్యమే కారణం. వారి కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియచేస్తున్నాను. కిడ్నాప్ అయిన జర్నలిస్ట్ జయదేవి గారిని విడిపించడానికి మా సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాం.
సార్, ఈ అటాక్ ఏ గ్రూప్ చేసిందో తెలిసిందా?
కొన్ని ఆధారాలు దొరికాయి, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
మినిస్టర్ గారు, పొద్దున్న కమిషనర్ గారు వాళ్ళు ఇంకా సిటీలోనే ఉన్నారన్న అనుమానం వ్యక్తం చేశారు. అంటే వాళ్ళు ఇంకా సిటీలోనే ఉన్నారంటారా?
చెప్పాను కదా, లీడ్స్ పరిశీలిస్తున్నాం.
బిల్లు, ఆ గన్ బ్యాగ్స్ తెచ్చావా?
చెక్ పోస్ట్ దగ్గర మన మనిషి ఉన్నాడన్నా. అక్కారం చేరడానికి 6 గంటలు పడుతుంది. అన్నా, ఇదే ఫైనల్ పాయింట్. ఇక్కడి నుంచి నడిచే వెళ్ళాలి. అన్నా, ఇదిగో.
అజిత్,
కొంచెం మెల్లకట్టు.
సాయంత్రం చచ్చేవాడు ఎలాగడితే ఏటి?
మెల్లగా, జాగ్రత్త. టచ్లో ఉందాం.
అలాగే అన్న.
సార్.
ఇదేనా?
అవును సార్, దీంట్లో క్యాటరేజ్ దొరికింది.
సార్, పక్కాగా ఇందులోనే ట్రావెల్ చేశారని తెలుస్తోంది సార్.
కంటైనర్ ఎవరిది?
నిన్న సాయంత్రం 6 గంటలకి ఈ కంటైనర్ దొంగతనం అయినట్టు కాచిగూడలో కేసు రిజిస్టర్ అయిందని తెలుసుకున్నాను sir.
Good work, keep me posted.
These people are damn good. సిటీలోంచి తప్పించుకోగలిగారంటే వీళ్ళకి చాలా వైడ్ నెట్వర్క్ ఉన్నట్టుంది.
అవును సార్, వాళ్ళ దళంలో చాలా ఎక్స్పర్ట్ హ్యాండ్స్ ఉన్నాయి.
గోగి దళం కదా?
అవును సార్.
ఆ దళం గురించి ఏం ఇన్ఫర్మేషన్ ఉంది?
సార్, ఇతని పేరు Gopinath alias Gogi sir. Age 39, చదివింది MA political science. 29 ఏళ్ల వయసులో ఈ మూవ్మెంట్లోకి అడుగుపెట్టాడు. 8 ఏళ్ళు రాచన దళంలో తిరిగాడు. ఆ తర్వాత రాచనకి ఇతనికి గొడవ వచ్చింది. ఉద్యమ సిద్ధాంతాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడని రాచన ఇతని దళం నుంచి వెలేశాడని అంటారు సార్. దాంతో తనే ఓ దళాన్ని ఫామ్ చేసుకున్నాడు. దాని పాపులారిటీ కోసమే ఈ కిడ్నాప్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది సార్. వైలెన్స్ చేయడానికి ఏమాత్రం వెనకాడ్డు.
ఇతను కోసూరి విజయరామ్ అలియాస్ రామ్దాస్, గోగికి గురువు లాంటి వాడు. గోగిని ఈ ఉద్యమానికి పరిచయం చేసింది కూడా ఇతనే సార్. 1987లో ముదిగొండ ఎన్కౌంటర్లో మనకు దొరికిపోయాడు. 10 ఏళ్లు జైల్లో గడిపిన తర్వాత 1997లో బయటికి వచ్చాడు. మళ్ళీ ఈ అటాక్ ద్వారా మనకు కనిపించాడు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ అటాక్ లో చాలా తీవ్రంగా గాయపడ్డట్టు తెలుస్తోంది సార్. ఇతను Surendra alias Ganesh, Gogi cousin, post graduation చేశాడు. ఇతను మంచి ఆర్గనైజింగ్ స్కిల్స్ ఉన్నాయి. ఇతను గోగికి most trusted lieutenant. Mallaiah alias Nagu, ఇతనిది ఖమ్మం జిల్లా, పేద రైతు. తంబలగూడలో భూస్వాముల మీద జరిగిన తిరుగుబాటుకి ఇతనే నాయకత్వం వహించాడు సార్. ఆ దాడిలో ఇతని భార్య, పెద్ద కొడుకు చనిపోయారు. చిన్న కొడుకుతో అడవుల్లోకి పారిపోయాడు. ఇప్పుడు ఈ దళంతో కనిపించాడు సార్. ఇతను Ramakrishna alias Hari, very interesting character sir. ఇతను కూడా ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివాడు. యూనివర్సిటీలో స్టూడెంట్ లీడర్. చదువు అయిపోయిన తర్వాత పాలిటిక్స్ లో చేరాడు. From the extreme right to the extreme left ఇప్పుడున్న అన్ని మేజర్ పొలిటికల్ పార్టీస్ లో తిరిగాడు. లాస్ట్ పొలిటికల్ పార్టీలో ఉన్నప్పుడు ఏదో అక్రమానికి పాల్పడ్డాడని ఒక లోకల్ పాలిటీషియన్ ని కాల్చి చంపాడు సార్. అప్పటి నుంచి పరారీలో ఉంటూ తను కరప్ట్ అనుకున్న అఫీషియల్స్ మీద, పాలిటీషియన్స్ మీద అటాక్ చేయడం మొదలుపెట్టాడు. దాంతో ఇతనికి చాలా మంది అభిమానులు ఏర్పడ్డారు. ఇతను కూడా రామ్దాస్ శిష్యుడే. అతని ద్వారానే ఇతను గోగికి పరిచయం అయ్యాడు. రామ్దాస్ గైడెన్స్ లో 9 నెలల క్రితమే ఈ దళాన్ని ఫామ్ చేసినట్టు తెలుస్తోంది సార్.
అంటే దళంలో ముఖ్యమైన వ్యక్తి అనమాట.
అవును సార్. స్టూడెంట్ గా, పొలిటికల్ యాక్టివిస్ట్ గా ఇతనికి వైడ్ నెట్వర్క్ ఉంది. ఇతని ద్వారానే మేజర్ రిక్రూట్మెంట్స్ చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. రెహానా నర్స్, గోగి సహచరి. 4 years back Gogi తీవ్రంగా గాయపడ్డప్పుడు అతన్ని ట్రీట్ చేస్తూ అతనితో ప్రేమలో పడి అప్పటి నుంచి అతనితోనే ఉంటుంది సార్. ఈమెకి ఈ మూవ్మెంట్ కి ఎలాంటి సంబంధం లేదు. మిగిలిన వాళ్ళ గురించి మన దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు sir. Trying to trace out things.
No wonder. అందుకే వాళ్ళ టీంలో చాలా స్ట్రాంగ్ కోఆర్డినేషన్ ఉంది.
కంటైనర్ దుర్గిలో వదిలి వెళ్ళారంటే వాళ్ళు నల్లమల వెళ్ళడానికి నార్కెట్పల్లి రూట్ ఎంచుకుంటున్నారు సార్.
వాళ్ళని ఖచ్చితంగా ఆ ప్రాంతానికి దగ్గరగా ఏదో ఒక చోట వదిలుంటారు సార్. ఆ ఏరియా నుంచి నల్లమల్ల వెళ్ళడానికి మల్టిపుల్ ఎంట్రీస్ ఉన్నాయి. మన వాళ్ళు అక్కడ కోంబింగ్ చేస్తున్నారు. We can rescue the journalist sir.
Sir, వాళ్ళు తప్పించుకోవడానికే జర్నలిస్టులను హాస్టేజ్గా తీసుకున్నారు కాబట్టి అతన్ని ఖచ్చితంగా వదిలేయచ్చు.
నో ఆఫీసర్, గోగి గురించి విన్న తర్వాత I have my own doubts.